హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇంకా దీపావళి దగ్గర పడుతుంది కదా, అందరింట్లో పిండి వంటలు చేయడం, ఇల్లులు క్లీన్ చేసుకోవడం, దీపాలు కడిగి శుభ్రం చేసుకోవడం, దేవుడి పూజలకి కావలసినవన్నీ సిద్ధం చేసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మా ఇంట్లో కూడా ఇంకా అలాంటి పనులే జరుగుతున్నాయండి. ఇంకా స్వీట్స్, ఇంట్లో పలహారాలు అవి చేసుకుంటాం కదా. అలాగే ఇంకా నాకు కొంచెం చెయ్యి ప్రాబ్లం కదా అని చేయలేక అమ్మని రమ్మని చెప్పాను హెల్ప్కి. ఇంకా మా అమ్మ వచ్చారు. మా పాప వేరే హాస్టల్లో ఉంటుంది కదా, తను కూడా వస్తుంది. సరే, తను హాస్టల్కి ఎత్తుకోపోవడానికి కూడా కావాలి కదా, కొంచెం ఎక్కువనే కావాల్సి వస్తుందని కజ్జికాయలు చేపించాము. అమ్మ చేశారు. ఎంత చక్కగా టేస్ట్గా భలే. సరే, ఏమైనా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే కదండి, మనకు ఆ టేస్ట్ కూడా రాదు. ఇది వచ్చి కొబ్బరి వచ్చి ఒక 3 పెద్దవి గుండ్రంగా ఉన్న కాయలు 3 తురిమేసాను. తర్వాత ఇది శనగలు కొంచెం పౌడర్ చేసి, తర్వాత చక్కెర వచ్చి ఒక 1/4 కిలో పైన ఉంటుందండి. అలా అన్నీ మిక్సింగ్ చేసి మనకు టేస్ట్ తెలిసిపోతుంది కదా, ఎంత కావాలో అలా చూసుకొని వేసుకోవడమే. యాలక్కాయ పొడి వేసాం. తర్వాత అవి మిక్స్ చేసుకుని అది పక్కకు పెట్టేసుకోవాలి. దాని తర్వాత నేను మైదా పిండిని బాగా మెత్తగా రావడం కోసం కాసిన నూనెని అందులో పోసి బాగా కలిపేసేసి నీళ్ళు వేసి బాగా గట్టిగా బాగా మెత్తగా చేసేసింది అమ్మ. ఆ తర్వాత వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వాటిని బాగా మెత్తగా ఉంటుంది కదా, చిన్న బాల్స్ని పెద్దవిగా బాగా పాముకోవాలండి. అప్పుడైతేనే అవి క్రిస్పీగా వస్తాయి. అసలైతే భలే వచ్చాయండి. ఇక్కడ మా ఇంటి దగ్గర అందరికి కూడా పంచాను కదా, అందరు కూడా భలే మెచ్చుకున్నారు, చాలా బాగున్నాయని. అంటే పండగ అయినా ఇంట్లో ఏదైనా శుభకార్యమైనా తీపితోనే మొదలు పెడతాం కదండి. ఇంట్లో ఎవరికైనా బిడ్డలు పుట్టితే ఫస్ట్ నోరు తీపి చేసుకోండి అని చక్కెర నోట్లో పోసేవాళ్ళు కదా. అంటే ఒక శుభకార్యానికైనా మంచి పనికైనా ఒక పండగైనా స్వీట్ అనేది శుభాన్ని ఇస్తుంది, సంతోషంగా అందరినీ ఉండేలాగా చేస్తుంది కదా. అందుకని తీపిని మనం పండగలకి, పెళ్ళిళ్ళకి, ఒక మంచి కార్యాలకి చేసుకొని అందరికీ పంచుతాము. అంటే అందరూ కూడా శుభంగా ఉండాలి, వాళ్ళ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ 10 మందికి కలిపి పంచుతాం. ఇది అందరూ ఇలాగే ఉండాలి సంతోషంగానే మనం ఒకరిని కోరుకోవడం అనమాట. ఇలా నువ్వు ఎప్పుడైతే కోరుకుంటావో అప్పుడు నీకు కూడా శుభమే కలుగుతుంది. అదే భగవంతుడు ఆశీర్వదించేది మనకి. అంటే మనమేమో పెద్ద పెద్ద కార్యాలు చేసి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక చిన్నగా ఒక స్వీట్ ఇచ్చినా కూడా సంతోషపడిపోతారు కదా ఎవరైనా సరే. అలా అందుకని పండగలు వచ్చి 10 మంది కలిసి తీయగా సంతోషంగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే మన పెద్దలు పెట్టి ఉండి ఉంటారు. అందుకనే పండగలు వచ్చినప్పుడు ఖచ్చితంగా తీపి పదార్థాలు చేసుకొని అందరం పంచుకొని తింటాము. అప్పుడు ఆనందంగా ఉంటాం కదా, అదే పండగ అనేసి. అలాగా మేము కూడా చేసి ఇంకా పాప కోసం, ఇరుగు పొరుగు వాళ్ళ కోసం అందరికి ఇచ్చేసాము. హ్యాపీగా అనిపించింది. అందరికి పంచే దాంతో ఉండే హ్యాపీ ఇంకెందులో ఉండదండి. నాకైతే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకరికి ఇస్తే వాళ్ళలో కలిగే ఆనందం కనపడుతుంది చూడండి ముఖంలో, అది వచ్చి అసలు చూడాలనిపిస్తుంది. అవే మన బ్లెస్సింగ్ కూడా తీసుకోవడానికి అవకాశం. నేనైతే అలాగే ఫీల్ అవుతాను. అందుకనే ఎక్కువగా పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటా. ఇంకా ఈ విధంగా అన్నీ కాల్చేసాము. అంత చక్కగా చాలా బాగా వచ్చాయి. పాపం మా అమ్మ దానికోసమే వచ్చారు మా ఇంటికి, వచ్చి చేసి ఇచ్చారు. ఇంకా ఇవి చేసాము. నెక్స్ట్ డే వచ్చి పప్పు చెక్కలు చేశారండి అమ్మ. అది వచ్చి ఇంకొక వీడియోలో పెడతాను. ఇదైతే ఈరోజు. ఇంకా మాకు కాలేజీలో కూడా దీపావళికి అందరికీ స్వీట్ బాక్సులు ఇస్తారు ఇక్కడ. అంటే చూడండి, ఇది కూడా అదే కదా, అంటే తీపిని 10 మందికి పంచాలనేది ఒక మంచి విధానం. మాకు అలాగా స్వీట్స్ అన్నీ కలిపి రకరకాల స్వీట్స్ ఒకే బాక్స్లో పెట్టి ఇక్కడ కాలేజీలో వాళ్ళందరికీ ఒక్కొక్క బాక్స్ తరపున ఇస్తారు. మనం మాత్రమే చేసుకొని మనమే తినేసి హ్యాపీగా ఉండడం కాదు కదా పండగ అనే దానికి అర్థం. అందరినీ హ్యాపీగా ఉంచడం కోసమే ఇలాగా తీపిని స్వీట్ని 10 మందికి పంచుకుంటూ ఆనందంగా ఉండాలనేది పెద్దవాళ్ళు పెట్టి నేర్పించిన విధానం. అదండి మా స్వీట్స్. రేపు ఇంకొక పిండి వంటకాన్ని రేపు చూపిస్తానండి.
ఏ ఇన్ని చేసావు? ఎవరికి ఇవ్వాలి?
అవును, ఎందుకంటే మనం ఒక్కటే తినం కదా, మనతో పాటు మన ఇరుగు పొరుగు వాళ్ళందరికీ కూడా పెట్టాలి కదా. గీతకి ఇవ్వాలి, అనసూయకి ఇవ్వాలి, అభిరామికి ఇవ్వాలి, ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళందరికీ పెట్టాలి కదా. మనం ఒకటే తినేస్తే కడుపు నొప్పి వచ్చేస్తుందండి. అందుకని అందరికీ పెట్టి మనం కూడా తింటే హ్యాపీగా ఉంటుంది. కాబట్టి పండుగ రోజు అందరినీ సంతోష పెట్టాలని ఇన్ని చేసాం. ఓకే, ఇదండి ఈరోజు మా పిండి వంటల్లో ఒక రకం వీడియో. రేపు ఇంకొక రకంతో వస్తాను. ఇంతకీ మీ అందరూ కూడా బాగా చేసుకొని ఉంటారనుకుంటున్నాను. చేసుకొని హ్యాపీగా ఉండండి. 10 మందితో కలిసి పంచుకొని తినండి, అది ఇంకాస్త రెట్టింపు అవుతుంది. అందరూ బాగుండాలని కోరుకుంటే మనం కూడా బాగుంటాము. అదే భగవంతుడు ఇచ్చే ఆశీర్వాదం. కాబట్టి అందరూ హ్యాపీగా దీపావళి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. రేపు వస్తాను మళ్ళీ.